Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఛానల్ అప్డేట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళినట్టయితే మనకు రీసెంట్గా ISRO URSC ఏదైతే రిక్రూట్మెంట్ వచ్చిందో దాని యొక్క ఎగ్జామ్ డేట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అన్ని పోస్టులకు రిలీజ్ అవ్వడం జరిగింది. Recruitment for the post of scientist or engineer, technical assistant, scientific assistant, library assistant, technician B, draughtsman B, cook, fireman, heavy vehicle driver, light vehicle driver ఏవైతే ఈ వేకెన్సీస్ కోసం రిక్రూట్మెంట్ రిలీజ్ అయిందో అప్లికేషన్ డేట్స్ మనకు లాస్ట్ డేట్ వచ్చి మార్చ్ 1 రోజే కంప్లీట్ అయిపోయింది. దీని యొక్క exam date, admit card status అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు CBT for recruitment of scientist or engineer, technical assistant, scientific assistant above mention చేసిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి 18th April రోజు అయితే ఫిక్స్ అవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన టోటల్ మనకు ఎన్ని అప్లికేషన్స్ రిసీవ్ అయ్యాయి ఏంటనేది మనం చూసుకున్నట్టయితే total number of applications, online application received against the advertisement వచ్చేసరికి సైంటిస్ట్ ఇంజనీర్కి 58 వచ్చాయి, మెకాట్రానిక్స్, మెటీరియల్ సైన్స్ 350 వచ్చాయి, mathematics 394, physics 991, electronics technician B electronics mechanic వచ్చేసి 6289, టెక్నీషియన్ బి ఎలక్ట్రికల్ వచ్చి 14,967 వచ్చాయి, technician B photography digital photography వచ్చి 129, టెక్నీషియన్ బి ఫిట్టర్ వచ్చేసి 13,515, టెక్నీషియన్ బి ప్లంబర్ వచ్చేసి 1075, టెక్నీషియన్ బి R&DC వచ్చి 2027, టెక్నీషియన్ బి turner వచ్చేసరికి 809, carpenter 749, motor vehicle mechanic 852, machinist 1521, welder 1836, draughtsman mechanical వచ్చేసరికి 1477, డ్రాట్స్మెన్ సివిల్ వచ్చి 1189, TA electronics TA సెక్షన్కి వచ్చేసరికి electronics 7303, computer science 2346, electrical 4380, civil 2803, mechanical 7459, chemistry 1897, physics 1962, animation and multimedia 74, mathematics 864, scientific assistant, library assistant వచ్చేసి 936 పోస్టులు ఉన్నాయి. కుక్ వచ్చేసరికి 504, ఫైర్మ్యాన్ వచ్చేసి 1324 అప్లికేషన్స్ అయితే రిసీవ్ అయ్యాయి. లైట్ వెహికల్ డ్రైవర్ వచ్చేసరికి 4146, హెవీ వెహికల్ డ్రైవర్ వచ్చేసరికి 836. టోటల్ పోస్టులు వచ్చేసి టోటల్ అప్లికేషన్స్ అన్ని పోస్టులు కలుపుకొని 85,062 పోస్టులు అయితే వచ్చాయి. 85,062 అప్లికేషన్స్కి వచ్చే నెల ఫిబ్రవరి 18th రోజు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మెన్షన్ చేసినట్టు ఇక్కడ ఉంది కదా, 18th April 2024 Thursday రోజు, ఆ రోజు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. And admit card city intimation వచ్చేసరికి మనకు ఏప్రిల్ 4th రోజు త్రూ ఈమెయిల్ ఐడి అప్లికేషన్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి through email ID April 4th రోజు ఇంటిమేట్ అవ్వడం జరుగుతుంది. క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేశారో ఒకసారి చెక్ చేసుకోండి. ఏప్రిల్ 4th రోజు అయితే సిటీ అప్డేట్ వస్తుంది, Exam ఎక్కడ అనేది. 18th April అయితే Exam ఉంది. ఛానల్లో పోస్ట్ చేసిన వీడియో అప్డేట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసి don't forget to subscribe to jobs track technical. మనం డే టు డే అప్డేట్స్ ఏవైతే Exams గురించి, రిక్రూట్మెంట్స్ గురించి వస్తుంటాయో ఫ్రమ్ 10th class నుంచి మెట్రికులేషన్, 10th class నుంచి మనకు డిగ్రీ, పీజీ వరకు అన్నీ మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాం ఛానల్లో. So stay tune, subscribe and support. Thank you.